నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని పద్దెనిమిది, పంతొమ్మిది, పదహారు రెండవ వార్డులలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వవ్వేరు కనిగిరి రిజర్వాయర్ తిప్పను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ వేల కోట్ల రూపాయల ఖనిజ సంపదను వైసీపీ హయాంలో తవ్వేశారని మండిపడ్డారు. దీనివల్ల విపత్తులు వచ్చినప్పుడు కోవూరు నియోజకవర్గం మొత్తం మునిగిపోయే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రావెల్ తవ్విన వారిపై సీబీఐ ఎంక్వైరీ వేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇది చూసారా, ఇది బుచ్చిరెడ్డిపాలెంలోని పంతొమ్మిదవ వార్డు ఒవ్వేరు గ్రామంకి సంబంధించిన నైన్ ట్వంటీ సర్వే నంబర్లో ఉన్న పొలంలో ఇరిగేషన్ ల్యాండ్లో గ్రావెల్ ఎత్తేసారు.
ఇరిగేషన్ నా రథం వెనక్కి నా. ఒరే ఒరే ఆడికి నా ముందుకే.
అక్కడ చూడండి, ఎదురుగా అక్కడ కలిగిరి రిజర్వాయర్ కనిపిస్తుంది. ఆ కట్ట మాత్రమే కలిగిరి రిజర్వాయర్ కి హద్దు. ఆ కట్ట దాకా వెళ్ళిపోయారు. ఆ చెట్లు అవతల రిజర్వాయర్ ఉంది దాని కింద. ఆ ఒక్క రవ ఎత్తేసారంటే ఇప్పుడే ఆల్రెడీ సీపేజ్ వస్తుంది ఇక్కడ, అది కూడా ఎత్తేసారంటే ఊర్లలోకి నీళ్లు వచ్చేస్తాయి.
రెడ్డిపాళెం ముళ్ళుపుడికి ప్రమాదం.
ఒక నిమిషం, ఒక్క నిమిషం ఉండండి, మాట్లాడండి.
బుచ్చిరెడ్డిపాలెం మొత్తం మునిగిపోద్ది, నియోజకవర్గం సగం మునిగిపోద్దని చెప్తున్నారు ఇక్కడ స్థానిక నాయకులు. ఇలాగా మొన్న చూస్తే మీకు చూపించాను కొడవలూరులో, బుచ్చిరెడ్డిపాలెంలో ఇంకా మూడు మండలాలు ఉన్నాయి. అక్కడ ఏమేమి ఎత్తేస్తున్నారో చూడాలి. ఇది ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యే రాజకీయం. ఈ దోపిడి, ఈ దొమ్మి చూసారు కదా, ఇదే నేను చెప్తున్నాను. ఇదే ఇప్పుడు నేను వచ్చిన ఆ ఒవ్వేరులో శ్మశానం లేదు, నీళ్లు లేవు. ఇక్కడి నుంచి ఇంత దోచేసుకున్నాడు అదే ఊర్లో. దీంట్లో నుంచి పది పర్సెంట్ ఆ ప్రజలకు పెట్టుంటే వాళ్ళు ఈరోజు సంతోషంగా ఉండేవాళ్ళు. కనీసం ఇల్లు లేవు, గుడిసెల్లో ఉన్నారు, రోడ్లు లేవు, మొత్తం దారంతా తవ్వేస్తున్నారు. ఇదే రాజకీయం? ఇదే నీకు తెలిసిన రాజకీయం? నాకు రాజకీయం తెలియదు అంటున్నావు, ఇదేనా రాజకీయం అంటే? ఒక ఎమ్మెల్యేగా ప్రజలకు ఏం కావాలో చేయడం తెలియదు నీకు. ఎక్కడెక్కడ గుంటలు అసలు ఆఖరాకి ఊర్లు ఊర్లు ముంచేసేటట్టున్నావు నువ్వు. ఆ అది గాన ఆ ఒక్కరువు గాని ఎత్తేసామంటే బుచ్చిరెడ్డిపాలెం మొత్తం మునిగిపోతుంది, సగం కాన్స్టిట్యున్సీ మునిగిపోతుంది. రిజర్వాయర్ కింద ఇంకా ఎంత ఎంత ఉందో చూడండి, అక్కడ పంపించి ఎంత సన్నగా ఉందో చూడండి. ఇంకొక రెండు మూడు రోజుల వరకు కూడా ఇక్కడ తవ్వారు, రెండు మూడు రోజుల వరకు కూడా ఈ గ్రామస్తులు వచ్చి ఆపారు కాబట్టి అది ఆగింది. ఈ పక్క చూస్తే పర్మిషన్ తీసుకొని ఇరవై ఐదు క్యూబిక్ ఇరవై ఐదు వేలు క్యూబిక్ మీటర్లకి ఇక పర్మిషన్ తీసుకొని పది లక్షలు ఎత్తేసారు. అటుపక్క చూస్తే, ఇటుపక్క చూస్తే అసలు కట్టే ఇంకొంచెం అయితే తెగిపోయేటట్టుంది. ఇది ఆయన చేసే ఘనత, రాజకీయం. ఈ డబ్బంతా ఎక్కడ పెట్టినాడో కోవూరు ప్రజలారా, ఆ డబ్బంతా తెప్పించుకోండి, మీరు మీ దగ్గర తెప్పించుకోండి. ఇక్కడ దోచేసిన డబ్బు సుమారు ఒక వెయ్యి కోట్లు ఉంటుంది. ఈ గుంటలు చూస్తే అసలు కరెంట్ స్తంభాలు అలాగా అలాగా కట్ చేశాడు. రేపెప్పుడన్నా పవర్ ప్రాబ్లం వచ్చి అక్కడికి పోయి రిపేర్ చేయాలంటే ఎలా పోవాలి మనిషి? ఈ గుంటలో ఎలా పోయి చేస్తాడు? ఇవన్నీ హైటెన్షన్ లైన్లు, వైర్లు, ఇవన్నీ ఏయో పొలాలకి నీళ్ళు వచ్చేటియో, ఇళ్ళకి నీ కరెంటు పోయేదో పొలం ఇవి ఉంటాయి. ఎక్కడన్నా రేపు ఏ తుఫానా వచ్చింది, ఏదో వచ్చింది, ఆగిపోయి అసలు ఆ నీళ్ళని ఇటు వచ్చేస్తే మీ పరిస్థితి ఏంది? మీ ముందుకొచ్చాను మీ ఆడపడుచుగా. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. మమ్మల్ని ఇద్దరిని మీ అపూర్వమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకి అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకి సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో సమర్థవంతంగా నిర్వహించగలగ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. మీకందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో మీ గ్రామంలో ఒక్క పని కూడా జరగలేదని ఈ స్థానిక నాయకులు ఒక రెండు పేజీలు లెటర్ ఇచ్చారు నాకు ఇప్పుడు. కానీ ఒక్క పని కూడా జరగలేదని చెప్పి చెప్పారు. కానీ హెడ్ లైన్స్లోనే ఒక పని ఉంది, ఇక్కడ జరిగిన పని. అది మనం ఇంకా కళ్ళతో చూడలేదు, కానీ వీళ్ళు ఇచ్చారు కాబట్టి మీకు చెప్తున్నాను, వెళ్ళి చూద్దాం తర్వాత. ఈ గ్రామ సహజ సంపద గ్రావెల్ నైన్ ట్వంటీ సర్వే నంబర్లో గల గ్రావెల్ సంపదను స్థానిక వైసీపీ కౌన్సిలర్ ద్వారా ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు తనకి ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా గ్రామ సంపదను దోచుకున్నాడు అని చెప్పి ఈ గ్రామస్తులందరూ అర్జీ ఇవ్వడం జరిగింది. తద్వారా కనిగిరి రిజర్వాయర్ ప్రాంతంలో బ్రిడ్జిలు ప్రమాదకర స్థితిలో ఉన్నాయి, కల్వర్టులు కూలిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. అధిక ఓవర్లోడ్ గ్రావెల్ తీసుకెళ్లడం ద్వారా ఈ రోడ్డు ధ్వంసమైంది అని చెప్పి చెప్పారు. అదేవిధంగా అవి రెండు చెప్పారు. అలాగే ఇక్కడ అవి రెండు చాలా బాగా జరిగాయి. గ్రావెల్ తవ్వకడం, బ్రిడ్జ్ చెడిపోయి అంతా అయిపోయి, కానీ ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి గత ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కానీ ఒక్క పని కానీ చేసిన పాపాన్ని పోలేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చిన ఇల్లులు సగంలో ఆగిపోయి ఉన్నాయి. ఆ ఇల్లులు అట్ట నేను ఇప్పుడు వచ్చే దారిలో చూశాను, ఆ ఇల్లు అలాగే ఆలో ఉన్నారు, పక్కన రేకులు వేసుకొని ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి అభివృద్ధి జరగలేదు. అదేవిధంగా మా ఊరి శ్మశానంకి దారి, ప్రహరీ, మండపము సరిగ్గా లేవు. వాటిని నిర్మించవలసిందిగా కోరుతున్నారు మీ గ్రామస్తులు. తప్పకుండా చేస్తాము. ఇది కూడా వాళ్ళకి కనపడలేదు. గ్రావెల్ తవ్వినప్పుడన్నా ఇక్కడ సంపాదించుకున్న దాన్ని కనీసం వాళ్ళకి ఒక శ్మశానం కట్టించుంటే చాలా బాగుండేది, కొంచెం డబ్బులు దాంట్లో నుంచి తీసి. కానీ అది పట్టలేదు వాళ్ళకి. అదేవిధంగా గిరిజన కాలనీ హరిజన వాళ్లకు ఆర్ఓ ప్లాంట్ను మంజూరు చేయాలని చెప్పి అడుగుతున్నారు. అక్కడ నీళ్లు కూడా లేవు. షరా మామూలు ఇది. ప్రతి గ్రామానికి వెళ్ళినా ఏ గ్రామం పోయినా ఇంతకన్నా ఏమి ఇవి లేవు. ఈ రెండు కామన్ అన్నమాట, నీళ్లు, శ్మశానం. అదేవిధంగా ఈ గ్రామానికి ఇరవై సంవత్సరాల నుండి లైబ్రరీ కానీ బస్సు బస్సు కూడా లేదంట. బస్సు లేక విద్యార్థులు, రైతులు, వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారు. కావున ఈ రెండింటిని మంజూరు చేయించగలరు. ఇది ఈ పంతొమ్మిదవ వార్డు బుచ్చిరెడ్డిపాలెంకి ఎంత దూరంలో ఉందాయా? టోల్ గేట్ దగ్గర నుంచి ఇక్కడికి ఎంత దూరం? మూడు కిలోమీటర్లు, రెండు కిలోమీటర్లు. ఇక్కడి నుంచి అక్కడికి బస్ బస్సు కూడా వేయలేని ఎవరి కౌన్సిలర్ అసలా? ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? ఈ రోజుల్లో ఎక్కడున్నాం మనం? ఏ టైంలో ఉన్నాం? ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్నాం. ఇంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇంతమంది ఇక్కడున్న గ్రామస్తులకి కనీస బస్సు సౌకర్యం కూడా లేకుండా ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు? గ్రావెల్ తీసుకుపోవడానికి బ్రిడ్జిలు అన్ని పగలగొట్టేసి దానికైతే సరైన రోడ్డు ఉంది, కానీ బస్సు మాత్రం ఊర్లోకి రాదా? రైతులకు పొలాల బాటలు నాలుగున్నాయి, అయితే అవి కుంగిపోయి పాడైపోయి ఉన్నాయి. వాటిని బాగు చేయించగలరు. మా గ్రామంలో గిరిజన కాలనీ నుండి టోల్ గేట్ వరకు మరియు వవ్వేరు ఆంజనేయ స్వామి గుడి నుండి వంగల కట్ట వరకు సెంట్రల్ లైటింగ్ను వేయించవలసిగా వేయించవలసిందిగా ప్రార్థన. మా పంతొమ్మిదవ డివిజన్లో ఒక కళ్యాణ మండపం మరియు ఏటీఎం ఏర్పాటు చేయగలరు. చాలా అడిగి చాలా కోరికలు అడిగారు. ఇక్కడ మామూలుగా నార్మల్ ఇదైతే అసలుకి ఇక్కడ ఏ ఒక్కరు ఈ గ్రామంలో అర్హులైన ఏ ఒక్క నిరుపేద కూడా ఇళ్ల స్థలాలు కేటాయించిన దాఖలు లేవు. మనము అధికారంలోకి వచ్చిన వెంటనే అర్హులైన అందరికీ ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని నేను మీకందరికీ మాట ఇస్తున్నాను. అదేవిధంగా పోలంరెడ్డి సీనన్న గారు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన ఇళ్ళు ఇళ్లను వైసీపీ ప్రభుత్వం సగంలో ఆపేసిందని కూడా చెప్పారు. తిరిగి వాటిని మనం కట్టించుకుంటామని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే తప్పకుండా పనులు చేస్తామని చెప్పి చెప్తున్నాను. మీ అందరూ మీకు అందరికీ తెలుసు ఈ గ్రామంలో ఏం జరిగిందో, మీరందరూ ప్రత్యక్ష సాక్షులు దానికి. కానీ అదేవిధంగా ఒక్కరవ కూడా అభివృద్ధి జరగలేదనే దానికి కూడా మీరే ప్రత్యక్ష సాక్షులు. కాబట్టి ఇవన్నీ ఆలోచించి మనము తెలుగుదేశం ప్రభుత్వానికి తిరిగి ఓట్ సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. మీవన్నీ మీ కోరికలు, మీ సమస్యలన్నీ తీరాలంటే మీరందరూ అనుకోవచ్చు, మేడం వచ్చారు, ఇంతకు ముందు వచ్చారు, ఇక్కడ చాలా ఫైట్ చేసి ఓట్లు వేయించుకున్నారు, మాకు ఇల్లు ఇస్తామని చెప్పేసి పోయారు, ఇవన్నీ చేశారు, కానీ మాకు ఇల్లు ఇవ్వలేదు కదా, మా గ్రావెలంతా తీసుకొని వెళ్ళిపోయారు. వీళ్ళు వస్తే రేపు ఏం చేస్తారో, అసలు మాకు ఒక్క పనన్నా చేస్తారో లేదో, ఈమె కూడా వాళ్ళలాగే చెప్పేసి రేపు వచ్చి కొరవ గ్రావెలు తీసుకుపోతారేమో అని అనుకోబాకండి. నేను మీకోసం, మీ సమస్యల కోసం ప్రజలకి సేవ చేయడానికి రాజు కాబట్టి మీకు ఏదైతే అవసరమో, మీ సమస్యలు ఏమున్నాయో అవన్నీ తప్పకుండా తీరుస్తాను. మీ ఊరికి బస్సు వచ్చేలా చేస్తాను. మీకు శ్మశానానికి గోడ కట్టించి దాన్ని వాడుకునే విధంగా, మీకు పనికొచ్చే విధంగా చేస్తాను. అలాగే వాటర్ ప్లాంట్ అడిగారు, అది తప్పకుండా ఇస్తాను. మీరు అడిగిన రోడ్లు వేపిస్తాను. ఇళ్ళు ఎవరికైతే లేవో ఇప్పుడు వచ్చే దగ్గర ఆ కట్ట మీద ఉన్న ఇళ్ళకి మొత్తం, గిరిజన కాలనీకి మొత్తం తప్పకుండా ఇళ్ల పట్టాలు ఇచ్చి పక్కా ఇల్లు కట్టిస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మీకందరికీ ఎన్ని సంక్షేమ పథకాలు ఉన్నాయో తెలుసు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకి ఎన్నో పథకాలు ఇచ్చున్నారు. అందులో మొట్టమొదటిగా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, వాళ్ళందరికీ చెప్తున్నాను, మహిళలు ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు నెలకిస్తారు. అదేవిధంగా మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలు చదువుకోవడానికి నెలకి పదిహేను వేల రూపాయలు లెక్కనిస్తారు. అలాగే అవ్వాతాతల పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయబోతున్నారు. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, రేపు జూన్ నెలలోనే అవ్వాతాతల పెన్షన్ మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వబోతున్నారు ప్రభుత్వం అధికారంలోకి రాగానే.
అదేవిధంగా ఈ పెన్షన్లు ఇవన్నీ మీకు తెచ్చి ఎప్పట్లాగే ఇంటికి ఇవ్వడానికి మనము వాలంటరీ వ్యవస్థను కూడా కొనసాగిస్తున్నాము. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చే వేతనం ఐదు వేలు అయితే మనం దాన్ని పదివేలు చేయబోతున్నాము. అదేవిధంగా ఇక్కడ యువకులు ఉన్నారు, వాళ్ళందరికీ చెప్తున్నాను, మీకందరికీ చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. ఇరవై లక్షల జాబ్లు ఇవ్వబోతున్నారు. నిరుద్యోగ యువకులకి నెలకు మూడు వేలు ఇవ్వబోతున్నారు. ఇవన్నీ కాకుండా నేను నిన్న కూడా మాట్లాడాను, మీరందరూ విన్నారు. మనకి ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో ఉన్న వనరులు షుగర్ ఫ్యాక్టరీ ఒకటి, ఇఫ్కో సెజ్ ఒకటి, రెండున్నాయి. అవి రెండు పారిశ్రామిక వాడలుగా చేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి నేను ఇద్దరము ప్రయత్నం చేసి తప్పకుండా అక్కడ మన జిల్లాలోని నిరుద్యోగ యువకులకి పరిశ్రమలు తీసుకొచ్చి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పి మేము చెప్పాము. దానికి నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారంలోకి వస్తే తప్పకుండా అవి చేస్తామని అందరి ఎదురుగానే మాట ఇచ్చారు కోవూరు నియోజకవర్గంలో. కాబట్టి అదేవిధంగా మనకి కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఉచితంగా ఉంటుంది, ఎస్సీ ఎస్టీ బీసీలకి యాభై ఏళ్లకే పెన్షన్లు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ ఎన్నో సంక్షేమ పథకాలు. అదేవిధంగా మీకందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కూడా అదేవిధంగా. నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, ఆశీర్వదించండి. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. అందరికీ నమస్కారం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.